హైదరాబాద్లోని టూరిజం ప్లాజాలో మంత్రి దామోదర రాజనరసింహ నేతృత్వంలో జరిగిన మాదిగ అమరవీరుల సంస్మరణ సభలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు పాల్గొన్నారు. జాతి ప్రయోజనాల కోసం హక్కుల సాధనకై జరిగిన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులకు నివాళులు అర్పించారు. మాదిగ అమరవీరుల కుటుంబ సభ్యులు కాలుగడిగిన మంత్రి దామోదర రాజనరసింహ, ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, ఇతర నాయకులు అమరవీరుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించారు.
దయాకర్ అన్న గారు, మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ అన్న గారు, మిగతా అతిరథ మహారథులు, వేదికను అలంకరించినటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు నేను వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోవడం అనేది చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం, ఇది చారిత్రాత్మకమైనటువంటి అంశం. మన కోసం ప్రాణాలు అసువులు బాసినటువంటి కుటుంబ సభ్యులను ఈ విధంగా గౌరవించాలని చెప్పేసి ఆలోచన రావడము, రాగానే దాన్ని అమల్లోకి పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించినటువంటి ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు చేస్తున్నా. ముఖ్యంగా మన అన్న దామోదర్ రాజనరసింహ అన్న ఈ విషయంలో ముందుండి నడిపించి ప్రతి ఆడబిడ్డను కాళ్ళు కడిగి దండం పెట్టి వాళ్ళు చేసినటువంటి, వాళ్ళ కుటుంబ సభ్యులు చేసినటువంటి ఈ త్యాగానికి మేము జోహార్లు అర్పిస్తున్నామని చెప్పేసి అందరికీ తెలియజేసినందుకు వారికి జాతి తరఫున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, రిజర్వేషన్ మన ఈరోజు ఈ కార్యక్రమం మనం ఈ విధంగా జరపడానికి ముఖ్యంగా చాలా చాలా త్యాగాలు, చాలా చాలా రకాల వ్యూహాలు, రకరకాల శ్రమ మనమందరము చూస్తూనే ఉన్నాం. అయితే 30 సంవత్సరాల ఈ పోరాటం, 75 సంవత్సరాల కల సాకారం కావడం ఎంత ముఖ్యమో, చివరి అంకంలో దాన్ని సరి అయిన మార్గంలో తీసుకెళ్ళి మనకు కళ్ళకు కనబడేటట్టుగా చేయడము అంతే ముఖ్యమని నేను అభిప్రాయపడుతున్నా. భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఈ మాదిగ రిజర్వేషన్ సమస్య కేవలం తెలంగాణకు సంబంధించిన సమస్యనేనా?
కాదు, ఇది మొత్తం యావత్ భారతదేశానికి సంబంధించినటువంటి అంశం. యావత్ భారతదేశానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. కానీ మరి ఏ రాష్ట్రంలోనైనా ఇంత త్వరితగతిన ఈ విధంగా చట్టం కాబోయే కొన్ని రోజులు చట్టం అయ్యే ఈ గొప్పగా ఈ ఇంప్లిమెంటేషన్ అనే కార్యక్రమము చేయడం జరిగిందా? ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఒక శాసనసభ్యుడిగా నేను దగ్గరుండి చూసిన దామన్న ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ విషయంలో ముందు అందరికంటే ముందు ఉండాలి తెలంగాణ అని చెప్పేసి తపన పడుతూ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని ప్రతి క్షణం సంప్రదిస్తూ రేవంత్ రెడ్డి గారి ఉన్నతమైనటువంటి ఆలోచన, వారి ఆశీస్సులతో ఈరోజు మనం ఈ స్థాయికి చేరుకున్నాం. అసెంబ్లీలో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన 60 నిమిషాల లోపే ప్రకటన చేయించడం అనేది అది మామూలు విషయం కాదు. ఆ రోజే కాదు, దామన్న ఈ సబ్జెక్ట్లో పూర్తిగా తలమునకలై రాత్రింబవళ్ళు కష్టపడి దీన్ని ఏ విధంగా మనము ఎవరు కూడా వేలెత్తి చూపకుండా ఏ న్యాయస్థానాలలో కూడా దీన్ని మళ్ళీ రివ్యూకు కానీ పెట్టడానికి అవకాశం లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. ఒకరోజు మాట్లాడే డిస్కషన్లో ఉపకులాలకు కూడా సరి అయిన న్యాయం చేస్తేనే మనం సరి అయిన వాళ్ళము, లేకపోతే కాదు అని చెప్పేసి చాలా గట్టిగా వాదించిండు దామన్న ఒకరోజు. అన్ని విషయాల్లో కూలంకషంగా వెళ్ళి. ఇంకొక విషయం, చాలామంది కొన్ని లెక్కల విషయంలో అసంతృప్తి వెళ్ళబుచ్చడం జరిగింది. దానికి కూడా ఆయన మేధస్సును ఉపయోగించి సరి అయిన లెక్క చూపించినటువంటి మేధావి ఎవరు అంటే అది దామన్న, దామోదర్ రాజనరసింహ గారు. ఈ విధంగా లెక్కలు చెప్తారని చెప్పేసి మేము ఊహించలేదని చెప్పేసి మా తోటి శాసనసభ్యులు కూడా చాలా హర్షం వ్యక్తం చేసిన సందర్భం. మిత్రులారా, శాసనసభ్యునిగా